బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఇంత అంత అద్భుతంగా ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయని మేము అనుకుంటుంటే
ఎవరు వెళ్ళట్లేదు.
నాకు పెట్టిన భోజనం పక్క వాళ్ళది మేడం
పాత బియ్యం మేడం, పాత బియ్యం ఫస్ట్ బియ్యం, మీడియం బియ్యం, రేషన్ బియ్యం ఫస్ట్ మిగిలే కదండి, అవి వాడేస్తున్నారు. అవి ఇంకో కొంచెం ఉన్నాయి, అవి వాడేసారు.
అది వాడొద్దు, హాస్టల్స్లో కూడా సన్నబియ్యం
అయిపోయింది అయిపోయండి ఇంకా
అయిపోయి కాబట్టి మానేస్తున్నావు. గవర్నమెంట్ పెట్టమన్నదని పెట్టవు నువ్వు.
గవర్నమెంట్ పెట్టినాయే పెట్టాలి.
హాస్టల్స్లో కూడా సన్నబియ్యం ఇమ్మని చెప్పి కోటా బియ్యం వద్దు అని చెప్పి హాస్టల్కి, స్కూల్లో మధ్యాహ్నం భోజనానికి, ఇంటర్మీడియట్ మీకు మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి దానికి కూడా సన్నబియ్యం ఇమ్మనే గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసింది. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా. భయాలు లేవర్లా. ఒకరిద్దరు నెత్తి ఒక ఒకరిద్దరు నెత్తి పడేస్తే సెక్యూరిటీ, అవునా? నెక్స్ట్ మీకు మీకు ధైర్యం కల్పించాలి. ఈ రెండు ఉండాలనుకుంటే నాలాంటి దాన్ని వచ్చినప్పుడు ఓపెన్గా మీరు చెప్పుకోగలగాలి. అర్థమైందా? నేను అందుకే తను కూడా మొదలు పెట్టేశాను. అర్థమైందా?
చెప్పిన అతనే నా వెనకాల వన్ ఇయర్ నుంచి తిరుగుతున్నాడు మేడం. ఇద్దరు పిల్లలు మేడం ఆయనకి. వచ్చి మాట్లాడితే తిడదాం అనుకున్నా వచ్చి ఎప్పుడు మాట్లాడలేదు మేడం. జస్ట్ బండి వేసుకుని అలా తిరుగుతూ హార్న్ కొడతాడు మేడం.
బాగుండకూడదా? లేకపోతే ఇక్కడ ఏమైనా ఆకతాయిలు ఎవరైనా ఈ గాంజా బ్యాచ్ ఏమైనా తిరుగుతున్నారా? మీరు కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా? క్లియర్గా నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. ఓకేనా? ఇంకేంటి? నేనే మాట్లాడతాను. ఏంటి పరిస్థితి? వార్డెన్ ఎన్ని గంటల వరకు ఉంటున్నారు?
వాటిని గారు ఇప్పుడు వరకు ఆరున్నర వరకు ఉంటారండి.
భోజనం చేస్తారా మీరు?
లేదు మ్యామ్.
భోజనం అరేంజ్ రెడీ వస్తాం మేము అందరం. భోజనం ఉన్నాయా మీకు?
అలాంటివి ఏం లేవు మ్యామ్.
మీకు ఒక విషయం చెప్తున్నాను, నాకు నేనుగా నేను వచ్చాను, మీరెవరు నాకు కంప్లైంట్ ఇవ్వడానికి రాలేదు. నా బాధ్యత మీరందరూ శుభ్రంగా ఉండాలి, మీకు సెక్యూర్గా ఉండాలి,
మీ వల్ల బాగానే ఉంది.
ఇంకా బాగుండాలి. ఆడపిల్లలు కదా, మీకు సీసీ కెమెరాస్ లేవా? మీకు ఇక్కడ అరే మీరు నాలుగైదు ఫోటోలు.
పప్పు టమాటా వండారండి.
ఈరోజు మెనూ ఏంటి ఉదయం నుంచి?
ముద్దపప్పు పులిహోర చేశాను.
నువ్వేం చేసావని అడగలే, నీ మెనూ ఏంటి అని అడిగా. మెనూ ఇచ్చారు కదా గవర్నమెంట్, ఆ మెనూ ఏంటి అని అడుగుతున్నా.
అవి గుడ్ల కూరలు, గుడ్లు వాడగా తింటామని గుడ్లు కూర.
అది మీరు మీరు రాసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్ గవర్నమెంట్
గవర్నమెంట్ ఇచ్చింది.
మీరు మాట్లాడకండి.
తినండి రసం, నేను చూస్తాను. అంటే భోజనం కూడా సరిగా లేదు. అది ఓపెన్ చేయి ఆ రసం. ఇప్పుడు నైట్కి ఏమి ఉండాలి అసలు యాక్చువల్గా మామూలు మెనూ ప్రకారం? మీ మెనూ షీట్ ఎక్కడుంది?
అన్నం,
ఆ గోడలో ఒకసారి గోడ చూసి ఒకసారి. నేను వచ్చింది క్వార్టర్ సెవెన్కి, నో అరగంట అయింది, ఆవిడ లేదు. కనుక్కోవడం ఏంటమ్మా? పనిష్మెంట్ కాల్ఫర్ చేయండి. సీసీ కెమెరాస్ లేవేంటి కనీసం గర్ల్స్ హాస్టల్ దగ్గర? మీరు ఇమీడియట్గా రేపు ఒకసారి వచ్చి విజిట్ చేసి సీసీ కెమెరాలు పెట్టించండి. ఇక్కడ మెనూ కూడా ఎగ్జాక్ట్గా వెళ్ళట్లేదు పిల్లలకి. ఎంక్వైరీ రాస్తున్నాను, ముందు ఎంక్వైరీ రిపోర్ట్ నాకు పంపించండి. ముందు ఆవిడ ఆవిడ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి. ముప్పై మంది నలభై ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
నలభై ఐదు.
నలభై నాలుగు మంది ఆడపిల్లల్ని వదిలేసి ఐదు గంటలకు వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఏమనుకుంటుంది?
High court stand.
నేను ఇక్కడే ఉంటాను, నాకు అన్ని పట్టుకుని రిపోర్ట్ పట్టుకోండి మీరు.